నేటి మిర్చి ధరలు ఇలా ఉన్నాయి.
నాన్ ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 10,000 రూపాయలు, మాక్సిమం 17,000 రూపాయలు, మోడల్ 16,500 రూపాయలు. నెంబర్ 5 మినిమం 11,500, మాక్సిమం 15,500, మోడల్ 15,300. 341 రకం మినిమం 10,500, మాక్సిమం 16,500, మోడల్ 16,300. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 10,000 రూపాయలు, మాక్సిమం 15,700, మోడల్ 15,400. బడిగి 355 రకం మినిమం 10,500, మాక్సిమం 16,700, మోడల్ 16,300 రూపాయలు. దేవనారు డీలక్స్ మినిమం 11,000, మాక్సిమం 16,300, మోడల్ 16,000. ఆర్మూర్ రకం మినిమం 10,500, మాక్సిమం 13,000, మోడల్ 12,500 రూపాయలు. ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 10,500, మాక్సిమం 16,800, మోడల్ 16,500 రూపాయలు. నెంబర్ 5 మినిమం 11,000, మాక్సిమం 15,300 రూపాయలు, మోడల్ 15,000 రూపాయలు. 341 రకం మినిమం 11,000 రూపాయలు, మాక్సిమం 16,500 రూపాయలు, మోడల్ 16,300 రూపాయలు. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 11,000, మాక్సిమం 14,800, మోడల్ 14,500 రూపాయలు. బడిగి 355 రకం మినిమం 11,000, మాక్సిమం 16,900, మోడల్ 16,600 రూపాయలు. దేవనారు డీలక్స్ మినిమం 10,500 రూపాయలు, మాక్సిమం 16,000, మోడల్ 15,800 రూపాయలు. మిర్చి తాలూకాయ కామన్ వెరైటీ 334 రకం మినిమం 5,000, మాక్సిమం 7,600, మోడల్ 7,400 రూపాయలు. నెంబర్ 5 మినిమం 5,200, మాక్సిమం 5,800, మోడల్ 5,500 రూపాయలు. 341 రకం మినిమం 5,000, మాక్సిమం 7,000, మోడల్ 6,600 రూపాయలు. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 5,000, మాక్సిమం 6,800, మోడల్ 6,500. బడిగి రకం మినిమం 5,300 రూపాయలు, మాక్సిమం 7,000 రూపాయలు, మోడల్ 6,800 రూపాయలు.